ఫ్రెండ్స్, ఈ పాట సంఖ్యలపై ఒక చక్కని అవగాహన ఏర్పడటం కోసం రాయబడింది. ఈ పాట అనేది కేజీ టు పీజీ ప్రతి విద్యార్థికి అవసరమే. ఓకేనా? పాటలోకి వెళ్దామా? సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు, సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు, సున్నా నుండి తొమ్మిది ఒక అంకె సంఖ్యలు, సున్నా నుండి తొమ్మిది ఒక అంకె సంఖ్యలు, పది నుండి తొంభై తొమ్మిది రెండంకెల సంఖ్యలు, పది నుండి తొంభై తొమ్మిది రెండంకెల సంఖ్యలు. ఒక అంకె సంఖ్యలలో అతి చిన్నది సున్నా, ఒక అంకె సంఖ్యలలో అతి పెద్దది తొమ్మిది, రెండంకెల సంఖ్యలలో అతి చిన్నది పది, రెండంకెల సంఖ్యలలో అతి పెద్దది తొంభై తొమ్మిది. సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు, సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు. చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్యకు రాస్తే అది ఆరోహణ క్రమము, ascendingorder. పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్యకు రాస్తే అది అవరోహణ క్రమము, descendingorder. సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు, సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు. రెండు చే భాగిస్తే శేషం సున్నా వస్తే అవి సరి సంఖ్యలు, evennumbers. రెండు చే భాగిస్తే శేషం ఒకటి వస్తే అవి బేసి సంఖ్యలు, oddnumbers. సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు, సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు. ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకాలుగా వస్తే అవి ప్రధాన సంఖ్యలు, primenumbers. రెండు కంటే ఎక్కువ కారణాంకాలు ఉంటే అవి సంయుక్త సంఖ్యలు, compositenumbers. సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు, సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు. ఒకటి నుండి అనంతమైన ధన పూర్ణ సంఖ్యలే సహజ సంఖ్యలు,
naturalnumbers.
సున్నా నుండి అనంతమైన ధన పూర్ణ సంఖ్యలే పూర్ణ సంఖ్యలు, wholenumbers. సున్నా మరియు అనంతమైన ధన రుణ పూర్ణ సంఖ్యలే పూర్ణాంకాలు, integers. సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు, సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు. ఒక నిష్పత్తి రూపంలో రాయగలిగే సంఖ్యలే కరణీయ సంఖ్యలు, rationalnumbers. ఒక నిష్పత్తి రూపంలో రాయలేని సంఖ్యలే అకరణీయ సంఖ్యలు, irrationalnumbers. కరణీయ అకరణీయ సంఖ్యలు అన్నీ కలిగినవే వాస్తవ సంఖ్యలు, realnumbers.
సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు, సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు, సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు, సంఖ్యలండి సంఖ్యలు చక్కనైన సంఖ్యలు. ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.